కొంతమంది మిగిలిపోయారు అనేటువంటి ఒక చర్చ విమర్శ కనపడుతుంది అందుకని ఏదేమైనా నిన్న మరి ముఖ్యమంత్రి గారు మొత్తం ఉప ముఖ్యమంత్రి మంత్రివర్గము లేదా అందరు ఉద్యోగులు కలిసి దీన్ని మళ్ళీ ఏదైతే మళ్ళీ రెండవసారి రీసెంట్ రీసర్వే మళ్ళీ రీసర్వే చేయడానికి ఈ పదహారు నుంచి ఇరవై ఐదు దాకా రీసర్వే చేయడానికి మళ్ళీ ఆదేశించారు ఇది మంచి పరిణామంగా నేను భావిస్తున్నాను ఎందుకంటే అరెస్ట్ పరిణామం పరిణామం ప్రజలందరిలో చర్చ ఉన్నది ఇది అది సర్వే పూర్తి కాలేదని ఈ రీసర్వే ఇంకా అవకాశం నాకు పెద్ద మళ్ళీ చేర్చుకొని ఇప్పుడు మళ్ళీ పరిణామం చేసుకుని అంటున్నారు మంచిదే అయితే మేము చెప్పేది ఏంటంటే ఈ రిసర్వే ద్వారా ఎవరైతే సర్వేలో లేరో చేపడానికి సర్వేలో పాల్గొనలేదో వాళ్ళందరూ కూడా పాల్గొనాలని జన లెక్కలని కానీ రావాలని బీసీలకు ఫార్టీ పర్సెంట్ ఏదైతే ఉన్నారో అది పరచాలని ఇట్లాంటి అనేక అంశాల మీద కూడా రేపు తప్పనిసరిగా మా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు అయితే ఉన్నాయి అందరూ కూడా చర్చిస్తాం మాట్లాడతాం ఏ పారదర్శకంగా రానున్న కాలంలో ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్తాం ఈ స్థానిక సంస్థల్లో కానీ అంతాల్లో కానీ ఉద్యోగాలలో కానీ విద్యలో కానీ ఈ స్థానిక అనే రిజర్వేషన్ సంబంధించే పద్ధతుల్లో ఒక పగటిపతి శిస్టాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియవచ్చు న్యాయస్థానం ఏంటంటే సుప్రీంకోర్టు వ్యాఖ్యానాలుస్తూ ఉంటే మన ప్రజాస్వామ్యం అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటు ఉంటుంది ఎదుర్కొంటున్నది గందరగోళం కానీ గందరగోళం మారింది అందులో నేరపూరిత చరిత్ర కలిగేటువంటి వాళ్ళు ఐదు వేల మంది పై పై కేసులు పెండింగ్లో ఉండేవి వివిధ కోర్టుల్లో వివిధ రాష్ట్రాలలో అంటే ప్రజాప్రతినిధులు నేరపూరితలైతే ప్రజాస్వామ్యం ఎలా పెద్ద విలుతుంది ఎలా స్వచ్ఛంగా పరిపాలన సాగుతుంది అనేది మన ప్రశ్న అందులో చూస్తే పార్టీ బిరాయింపుల చట్టం మరొక వైపున చూస్తే బిరాయింపుల చట్టం ఒకటి ఉంటే నేరపూరి చేతి కలిగే వాళ్ళు మరొక పోల్గొంటారు ఈ రెండింటి పట్ల కూడా సుప్రీంకోర్టు అనేక సందర్భాలు వ్యాఖ్యానాలు చేస్తూనే వస్తున్నది కానీ సుప్రీంకోర్టు ఏ సలహా ఇచ్చినా